ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దు కావడం చాలా బాధాకరంగా ఉంది అంటూ ఎమోషనల్ అయ్యారు మన N T R. Devara pre release event అపరిమితమైనటువంటి అభిమానుల రాకతో ఈవెంట్ కాస్త క్యాన్సిల్ అయింది. మరి దీంతో ఎన్టీఆర్ అభిమానులు పాపం ఎంతగానో బాధపడుతున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయంలో మరి ప్రీ రిలీజ్ ఈవెంట్ దేవరా సినిమా కోసం భారీగా ప్లాన్ చేసినటువంటి సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో అందరూ కలిసి ఎంతో ఎంజాయ్ చేశారు. అయితే దేవరా సినిమా ఈ రేంజ్లో ఉంటుంది అని చూపించేలా ప్రతి ఒక్కరితో సైతం చెప్పాలి అనుకున్నారు. అందుకే అందరూ కలిసి చాలా పక్కాగా అయితే ప్లాన్ చేసి హైదరాబాద్లోని నోవాటెల్ హోటల్లో ఎంతో గ్రాండ్గా దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ని ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. అయితే దేవరా ఈవెంట్ రద్దు కావడంతో ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు ఎన్టీఆర్. అసలు దేవరాకి సంబంధించి ఇలాంటి ఒక పరిస్థితి జరుగుతుందని ఊహించనే లేదని, మీకంటే నేనే ఎక్కువ బాధపడుతున్నానని, ప్రమోట్ చేసినటువంటి వాళ్ళు కానీ లేదంటే మిగతా వాళ్ళు కానీ దీని మీద ఎలాంటి బాధ్యత లేదు. మరి అభిమానుల సంఖ్య అధికం కావడం, వాళ్ళని మేనేజ్ చేసేటువంటి కెపాసిటీ అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీస్కి లేకపోవడం వల్లనే ఇబ్బంది కలిగింది కానీ వేరే ఒకటి కాదని, దయచేసి వీటి వల్ల ఎవరూ ఇబ్బంది పడద్దు. ఎలాగో ఈ సినిమాకి సంబంధించి మరో నాలుగు రోజుల్లో మనం థియేటర్లో కలుసుకుంటాం. ఖచ్చితంగా ఈ సినిమా అభిమానుల కాలర్ ఎగరేసేలా ఉంటుంది. మరి అందుకే మీరందరూ కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న దేవరా సినిమా గురించి మీరు ఎంతగా అయితే ఎదురు చూస్తున్నారో నేను అలాగే ఎదురు చూస్తున్నానని, మీకోసం నేను ఖచ్చితంగా తొందరలోనే వస్తున్నానని, దేవరా సినిమాకి మీ అందరి యొక్క బ్లెస్సింగ్స్ కావాలని కోరుతున్నారు మన young tiger N T R. So Tarak మాత్రం ఈ సినిమా కోసం ప్రీ రిలీజ్ ఈవెంట్కి చాలానే అయితే కష్టపడ్డారు. అయితే దేవరా సినిమా ప్రమోషన్స్ కోసం ఆయన ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అవ్వడంతో ఎంతగానో హర్ట్ అయినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో వినిపిస్తున్న కథనాల ప్రకారం ఎన్టీఆర్ ఈ విషయంలో ఎలా రెస్పాన్స్ అవుతారనుకున్నారు, కానీ ఎన్టీఆర్ మాత్రం బాగానే హర్ట్ అయినట్టు తెలుస్తోంది.